వివాహ వార్షికోత్సవం సందర్భంగా స్ఫూర్తిదాయక నిర్ణయం తీసుకున్నారు గోదావరిఖనికి చెందినటువంటి దంపతులు. మరణానంతరం దేహదానానికి అంగీకారం తెలుపుతూ సదాశయ ఫౌండేషన్కు అంగీకార పత్రాలు అందజేశారు. ఇతరులకు ఆదర్శంగా నిలిచారు. గోదావరిఖని రమేష్ నగర్కు చెందిన కట్కూరి రాజశేఖర్ స్థానిక లక్ష్మీనగర్లో రెడీమేడ్ దుస్తుల వ్యాపారం నిర్వహిస్తున్నాడు. సోమవారం తమ పెళ్లి రోజు సందర్భంగా రాజశేఖర్, శ్రీచందన దంపతులు రామగుండం ప్రభుత్వ మెడికల్ కాలేజీకి మరణానంతరం దేహదానం చేయడానికి ముందుకొచ్చారు. అంగీకార పత్రాలపై సంతకాలు చేసి సదాశయ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు ఆరపల్లి రాజమౌళికి అందజేశారు. మెడికల్ విద్యార్థుల వైద్య విద్యకు, పరిశోధనలకు దోహదపడేందుకు దేహదానం చేస్తామని రాజశేఖర్, శ్రీచందన దంపతులు అంగీకారం ప్రకటించడం స్ఫూర్తిదాయకమని ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు రాజమౌళి అభినందించారు. సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రాష్ట్ర ప్రతినిధి కెఎస్ వాసుతో పాటు పలువురు సభ్యులు పాల్గొన్నారు. కాగా వివాహ వార్షికోత్సవం సందర్భంగా స్ఫూర్తిదాయకమైన నిర్ణయం తీసుకున్న రాజశేఖర్, శ్రీచందన దంపతులను సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్, కార్యదర్శి టి లింగమూర్తి, రాష్ట్ర కార్యదర్శి భీష్మాచారి, గౌరవ అధ్యక్షులు సానా రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, పట్టణ అధ్యక్షురాలు అన్నపూర్ణ, కార్యదర్శి బొళ్ళ చంద్రశేఖర్, స్వచ్ఛంద సంఘాల ముఖ్య సలహాదారులు దయానంద్ గాంధీ, లయన్స్ క్లబ్ ప్రతినిధులు తానుపర్తి విజయలక్ష్మి, డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ తదితరులు అభినందించారు.